Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తిరుమల అంటే మనకు గుర్తొచ్చేది భక్తులు, వెంకటేశ్వర స్వామి. సో చాలా మంది భక్తులు ఉంటారు. ఎవరన్నా వెళ్ళాలంటే ఒక వన్ మంత్ ముందు నుంచే బుక్ చేసుకుంటారు. త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ కోసం మూడు నెలలు ముందే వెయిట్ చేస్తారంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. వాస్తవానికి తిరుమల ఇప్పుడు పూర్తిగా బోసిపోయింది. భక్తుల లేక రద్దీ పూర్తిగా తగ్గిపోయింది. గతంలో అంతగా లేనంతగా భక్తుల సంఖ్య తగ్గింది. సాధారణంగా మంగళవారం కావడంతో పాటు భారీ వర్షాలు కురుస్తుండడంతో తిరుమల భక్తులు చేరుకోలేకపోతున్నారు. రవాణా సౌకర్యాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఒక్క విమానంలో తప్ప రైలు, రోడ్డు ప్రయాణాలకు ఆటంకం కలుగుతుండడంతో భక్తులు కూడా కొంచెం ఆగుతున్నారు. ప్రయాణ ప్రయాణాలన్నింటినీ వాయిదా వేసుకుంటున్నారు. సో దీంతో భక్తులు స్వల్ప సంఖ్యలో తిరుమల కొండపై కనిపిస్తున్నారు. నిన్న కూడా దాదాపుగా ఇదే పరిస్థితి ఉన్న ఎక్కువ మంది తిరుమలకు, తిరుపతి చుట్టూ పక్క జిల్లాలకు నుంచి ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారే తప్ప బయట నుంచి ఎవరు రాలేదని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో ఈ ప్రభావం మరో రెండు రోజుల పాటు ఉండే అవకాశం ఉందని టీటీడీ అధికారులు తెలిపారు. భక్తులు నేరుగా స్వామివారిని దర్శించుకునేందుకు వీలుంది. అయితే భక్తుల సంఖ్య నిన్న నిన్న తగ్గినప్పటికీ హుండీ ఆదాయం మాత్రం తగ్గకపోవడం విశేషం. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ ఐదు కోట్లు వచ్చింది. అధికారులు కూడా ఇదే అనౌన్స్ చేశారు. సో ఈ రోజు తిరుమలలోని వైకుంఠ క్యూ కాంప్లెక్స్లోని అన్ని కంపార్ట్మెంట్లు ఖాళీగానే ఉన్నాయి. సో వాస్తవానికి వైకుంఠ కంపార్ట్మెంట్లు కాంప్లెక్స్లు ఖాళీగా ఉంటూ అంటే నిజంగా బోసిపోయినట్టు. వాస్తవానికి అందరూ తెలుసు, తిరుమల ఈ వీడియో చూస్తున్న అందరూ తిరుమల వెళ్ళే ఉంటారు మాక్సిమం. సో వాళ్ళంతా కూడా ఏంటంటే వైకుంఠ కాంప్లెక్స్లోనే చాలాసేపు వెయిట్ చేయాల్సిన పరిస్థితి. సో భక్తుల కంపార్ట్మెంట్లో వేసి ఉండకుండానే నేరుగా స్వామివారి దర్శనం చేసుకునే వీలుంది. ఉచిత దర్శనం క్యూ లైన్లో టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు కూడా స్వామివారి దర్శనం ఆరు గంటల్లో పూర్తవుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. సో టైం స్లాట్ దర్శనం భక్తులకు శ్రీవారి దర్శనం రెండు గంటల సమయం పడుతుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్ కొనుగోలు చేసిన భక్తులకు రెండు గంటల సమయంలో దర్శనం పూర్తవుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని అరవై మూడు వేల మంది దర్శ భక్తులు దర్శించుకున్నారు. వీరిలో పద్దెనిమిది వేల మంది భక్తులు తలనీలాలు సమర్పించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. సో వాస్తవానికి ఇంకొక రెండు రోజులు ఈ అల్పపీడనం ఎఫెక్ట్ ఉంది కాబట్టి, బంగాళాఖాతంలో వాయుగుండం ఉంది కాబట్టి, సో ఇది కొంచెం బలహీన పడినప్పటికీ దీని effect after effect two days ఉండే అవకాశం ఉంది. దాన్ని బట్టి మీరు తిరుమల ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఆగస్టు పదిహేను తర్వాత చాలామంది తిరుపతి వెళ్ళడానికి చాలా ప్రయత్నించారు. ఎందుకంటే అది లాంగ్ వీకెండ్ కాబట్టి సాటర్డే, సండే, ఇంకా మండే, రాఖీ పౌర్ణమి ఇవన్నీ వచ్చాయి. సో లాంగ్ వీకెండ్ కాబట్టి చాలామంది ట్రై చేసి ట్రై చేశారు. బట్ చాలామంది అక్కడ వెళ్ళలేకపోయారు. ఎందుకంటే కనీసం రూమ్స్ దొరక్క, ఇటు దర్శనం అవ్వక చాలామంది ఇబ్బంది పడ్డారు. సో కాలినడకన వెళ్ళిన వారైతే కష్టం, ఇంకా అంతా ఇంత కాదు. సో అంత దూరం ఆరు ఆరు కిలోమీటర్లు దాదాపుగా కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాక వాళ్ళకి రూమ్స్ లేకపోతే చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి, సో వాస్తవానికి ఏంటంటే ఇంకొక రెండు రోజులు కొంచెం ఈ వెదర్ అప్డేట్ చూసుకొని ఇప్పుడు వెళ్తే మంచిదని నేను చెప్తున్నాను. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.